నమస్తే, TV two Telangana వార్తలకి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పేద ప్రజలపై పెంచిన ఇంటి పన్నుల భారం తగ్గించాలంటూ డిమాండ్ చేస్తూ బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో రెండవ రోజు దీక్ష విజయవంతంగా పూర్తయింది. దీక్షకు మద్దతుగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధులు రాణి రుద్రమదేవి, గంగాపురం వెంకటరెడ్డి, మహేశ్వరం నియోజకవర్గ బీజేపీ నేతలు అందెల శ్రీరాములు యాదవ్, దేవేందర్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు. రుద్రమదేవి మాట్లాడుతూ పేద ప్రజలపై వేసిన ఇంటి పన్నుల భారం వెంటనే తగ్గించాలి అంటూ డిమాండ్ చేశారు. శనివారం మూడవ రోజు కూడా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు. ముఖ్య అతిథులుగా హాజరయ్యే నేతలు చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు, పార్లమెంటరీ విప్ కొండ విశ్వేశ్వర్రెడ్డి, మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యులు తల్లోజు ఆచారి, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తుల్ల వీరేందర్ గౌడ్, మహేశ్వరం నియోజకవర్గ బీజేపీ నేత అందెల శ్రీరాముల యాదవ్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై తెలంగాణ. ఈరోజు పెంచిన ఇంటి పన్నులను తగ్గించాలని చెప్పి ఇంత ఎర్రటి ఎండల దీక్షకి పూనుకొని నిన్నటి నుంచి కూడా దీక్ష చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పసునూరి భిక్షపతిచారి గారు, తులసి ముఖేష్ ముదిరాజు గారికి, అలాగే మీ అందరి ఆశీర్వాదాలతోటి మహేశ్వరం నియోజకవర్గ ప్రజల దీవెనలతోటి పోయినసారి ఎన్నికల్లో లక్ష ఓట్లు తెచ్చుకొని కొద్దిలో విజయావకాశాలను కోల్పోయి రాబోయే ఎన్నికల్లో మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవబోతున్నటువంటి అందే శ్రీరాములన్నకు, అలాగే మహేశ్వరం అసెంబ్లీ కన్వీనర్ దేవేందర్ రెడ్డి గారు, జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం మల్లారెడ్డి గారు, మాజీ ఫ్లోర్ లీడర్ కీసర గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ అధ్యక్షులు పెండ్యాల నరసింహ గారు, జిల్లా కౌన్సిల్ మెంబర్ సోమేశ్వర్ గారు, జనరల్ సెక్రటరీ గాజుల మధు గారు, అలాగే మాజీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ఈ మీర్పేటకు సంబంధించినటువంటి ఈ మున్సిపల్ కార్పొరేషన్ కు సంబంధించి వివిధ కాలనీల నుంచి వచ్చినటువంటి కాలనీ పెద్దలు, ప్రజలు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. భారత్ మాతాకి. మనం వెనుకటి నుంచి ఒక సామెత చెప్తారు ఊళ్ళల్లా ఇండ్లల్లా, సహజంగా మనందరికీ కూడా తెలిసే ఉంటది. ఏదో మంచి జరుగుతుంది అనుకుంటే పరిస్థితి కాస్త పెదం మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు అయింది అని. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న పది సంవత్సరాల కాలం